నమస్తే, welcome to our channel. Jogi Ramesh చేసినటువంటి వ్యాఖ్యల్లో తప్పేముంది అంటున్నారు ఆ party senior leader Botsa Satyanarayana గారు. మరి అసలు ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి? రాజకీయాల్లో చూసుకున్నట్లయితే విమర్శలు హేతుబద్ధంగా ఉండాలి, కానీ వ్యక్తిగత దూషణలకు ఉండకూడదని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ అటువంటి కామెంట్స్ ని సీనియర్ లీడర్ అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు సపోర్ట్ చేయడమే కాకుండా లోకేష్ తో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా చిప్పోయినట్టుంది అంటూ ఈయన చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena నాయకులు శ్రీరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
jogi ramesh గారు చేసినటువంటి కామెంట్స్ మీకు వినిపిస్తాను. అది
లోకేష్ కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది. అది బుద్ధి తక్కువ వల్ల ఈ రోజున కల్తీ తెలుగుదేశం.
చూసారు కదా, ఈ కామెంట్స్ లో తప్పు లేదంటున్నారు ఆ పార్టీ సీనియర్ లీడర్ బొత్స సత్యనారాయణ గారు.
ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు.
మరి రాజకీయంలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు కూడా ఇటువంటి కామెంట్స్ ని సపోర్ట్ చేయడమే కాకుండా అసలు చంద్రబాబు నాయుడు గారికి కూడా చిప్పోయింది అంటూ ఆయన కామెంట్స్ చేయడం, అదే విధంగా దాడులన్నీ టీడీపీ చేస్తుంది, కూటమి నేతలు చేయిస్తున్నారు, మా హయాంలో ఇలాంటివి ఎప్పుడు జరగలేదు అంటూ బొత్స సత్యనారాయణ గారు చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి?
ఏందో వాళ్ళకి ఏదో సంథింగ్ తేడా ఉందండి. ఎందుకంటే ఎస్పెషల్లీ బొత్స సత్యనారాయణ గారు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 30 ఏళ్ళంత సీనియర్ పొలిటీషియను, చాలా మంత్రి పదవులు కూడా చేశారు ఆయన, చాలా అనుభవం ఉంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు జగన్ తర్వాత ఏదన్నా నెంబర్ 2 నెంబర్ 3 రోలింగ్ ర్యాంక్ 7 నుండి నెక్స్ట్ ఎవరంటే కనుక వాళ్ళ జగన్ ఫ్యామిలీ కాకుండా బయట వాళ్ళు ఉంటే ఇంకా ఆయన నెక్స్ట్ ఉంటారు యూజువల్గా అంతే వైఎస్ఆర్సీపీలో.
అవును.
అలాంటి లీడర్ పార్టీని బతికించాలని చూడాలి తప్ప పార్టీని ఇంకా ఇంకా నాశనం చేసి చంపేయాలని ఎప్పుడు చూడకూడదు. ఆయన మా వాక్యలు మాత్రం దానికి అలాగే తెలియజేస్తున్నాయి. ఏంటంటే ఒకసారి చూడండి, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే వ్యక్తి ఇంత మాట్లాడుతున్నారు కదా, వీళ్ళకి ఇంకో వీడియోలు చూపించాలి. jogi ramesh గారు చంద్రబాబు గారి నివాసం మీద దాడి, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కూడా పట్టాభి గారి మీద, బుద్ధా వెంకన్న గారి మీద దాడి చేసి గాయపరిచారు కూడా. అప్పుడే చాలా తీవ్రంగా చేశారు. అసలు ప్రజాస్వామ్యంలో చాలా వరస్ట్ థింగ్ అది. అలాంటి దాడి చేసిన వీళ్ళు ఏదో నీతులు చెప్తున్నారు, ఏదో గురి కింద పోస్తుంటారు చూసారు, ముందు వీళ్ళని చూసుకోమని చెప్పాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే బొత్స సత్యనారాయణ jogi ramesh గారు మాట్లాడిన భాష ఏదైతే ఉందో అది బాడీ షేమింగ్ చాలా తప్పు. ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక IT minister ఆయన nara lokesh గారు, విద్యాశాఖ కూడా.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు చీఫ్ మినిస్టర్, ఆల్రెడీ ఇంతకుముందు చాలా సుదీర్ఘ అనుభవం ఉంది, ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. వాళ్ళని పట్టుకుని ఒక jogi ramesh అనే వ్యక్తి, ఆయన కూడా పదవులు చేశారు, అంతకుముందు మంత్రి పదవి చేశారు. ఆయన ఏమి చేశాడు మంత్రి పదవులు అందరికీ తెలిసినదే. కానీ ఎంత ఘోరమైన భాష, ఎలాంటి భాష, ఆ వాడుక భాష ఉంది చూసారా, ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారో. చిప్పు దొబ్బింది, వాడు వీడు అంటాం. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను, యథారాజా తథా ప్రజ అన్నట్టు ఎలా ఉంటుందంటే వీళ్ళు జగను అంతే. మొన్న ఒక ప్రెస్ మీట్లో సాక్షాత్తు లేబర్ మినిస్టర్ వాసన సుభాష్ గారిని పట్టుకుని వాడు వీడు వాడు వీడు అంటాం చూసూ ఉంటారు మీరు. అనేది ఏంటంటే
పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా
అసలు అదే చెప్తుంది వాడు. ఎందుకంటే యాక్చువల్ తప్పు ఎవరన్నా ఒకవేళ ఏదైనా పార్టీలో కింద స్థాయి నాయకులు లేదా కార్యకర్తలు తప్పిస్తే పై పై వాళ్ళు సర్దిద్దుతూ ఉండాలి. కానీ సాక్షాత్తు వైఎస్ఆర్సీపీలో ఒక దౌర్భాగ్యం అనేది, దుర్లభం అనేది వాళ్ళ దురదృష్టం తెలియదు. కానీ ఎంత దారుణమైన దారుణం ఏంటంటే నాయకుడే అలా మాట్లాడతాడు. అర్థమవుతుందా మీకు? నాయకుడు అలా మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుంది? హెడ్ ఆఫ్ the family నువ్వు అంత వరస్ట్గా మాట్లాడుతున్నప్పుడు ఇంకా నెంబర్ 2 బొత్స సత్యనారాయణ అవనివ్వండి, లేకపోతే నెంబర్ 3, 4, 5 jogi ramesh అవ్వండి, లేకపోతే గుడివాడ అమర్నాథ్ అవ్వండి, రోజు అవని వీళ్ళు ఏం మాట్లాడతారు ఇంకా?
అంటే ఇప్పుడు ఈ దాడి జరగడం, దాన్ని ఖండించడం ఓకే అండి. మరి ఇటువంటి కామెంట్స్ చేసినప్పుడు అవి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, ప్రజలందరూ చూసినప్పుడు ఆ కామెంట్స్ కరెక్టే అనడం ఎంతవరకు కరెక్టే?
అదే అంటున్నాను కదా, ఈయన చెప్తున్నాను కదా, పైనుంచి ఆర్డర్స్ వస్తాయి. నాకు తెలిసినంత ఇక్కడ వైఎస్ఆర్సీపీలో జగన్ గారు చెప్తాడు ఇలా మాట్లాడి ఇలా చేయండి అంటే గుడ్డిగా చేస్తారు. ఈ రోజు చెప్తున్నానండి, జగన్ మీద మీకు ఎంత అభిమానం ఉన్నా పార్టీ ఉన్నా సరే మీరు కనుక ఇంతే మూర్ఖంగా రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి చేసుకుంటూ పోయి ఇలా లేనిదాని దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా వాళ్ళని ప్రోత్సహిస్తా పోతే మాత్రం ఈ 11 కూడా 0 అవుతుంది, దాంట్లో డౌటే లేదండి.
అంటే ఇప్పుడు jogi ramesh గారి ఇంటి పైన క్షణికావేశంలో దాడి చేయలేదు, కావాలనే పక్కా ప్లాన్తో దాడి చేశారు. మరి ఈ దాడి చేసినటువంటి టీడీపీ గూండాలకు పోలీసులు ఎస్కార్ట్లుగా వ్యవహరిస్తున్నారు అంటూ బొత్స కామెంట్ చేశారండి. ఈ కామెంట్స్ ఎలా చూడాలంటారు?
ఆ రోజున వైఎస్ఆర్సీపీ గూండాలు చేసినప్పుడు ఎస్కాట్గా పనిచేసినట్టు వైఎస్ఆర్ చేయించిందనేనా? ముందు వాళ్ళని కరెక్ట్ చేసుకోమని చెప్పండి ఇక్కడ. ఎందుకంటే క్షణికావేశం ఎందుకు జరిగిందంటే అలాంటి వాడుక భాష ఎలా ఉండటం వల్ల క్షణికావేశం జరిగింది. ప్లానింగ్గా జరిగితే అక్కడ ఎవరు ఉండరు కదా. మెయిన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్యాణ్ గారు, లోకేష్ కూడా ఇలాంటివి ప్రోత్సహించరు. ఆ క్షణికావేశం ఆ సెకండ్లో జరిగింది కాబట్టి నిజంగా ప్రీ ప్లాన్డ్గా జరగడానికి ఎటువంటి ఆస్కారం లేదు. అలాగే కూడా ఎప్పుడూ కూడా హోంశాఖలు కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయంటే ఎక్కడా కూడా పార్టీ పరం చూడకుండా ఎక్కడైనా గీత దాటితే చర్యలు తీసుకుని అనిత గారు ఎప్పుడో చెప్పారు అది. సో అందువల్ల ఏంటంటే ఇదేం ప్రీ ప్లాన్డ్ అది కాదు, వాళ్ళకి వైఎస్ఆర్సీపీ యాత్ర ప్రీ ప్లాన్డ్ కాదు తప్ప ఈ కూటమి ప్రభుత్వంలో ఒక పార్టీ కాదు 3 పార్టీలు ఉంటాయి, అందరు నాయకులు ఉంటారు, అందరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందువల్ల ఎందుకంటే మీరు పాత చూస్తే కానీ నేను ఒకటే చెప్తాను, 151 సీట్లు వచ్చినాయి జగన్ గారికి, ఆ 11 కూర్చోబెట్టలేదా? ఈరోజు 161, 164 సీట్లు వస్తే ఇక్కడ 164 వచ్చినా కూడా వీళ్ళ కాక సమాజం మీద ఒక భక్తి, గౌరవం, భయం కూడా ఉంటుంది డెఫినెట్ కూటమి ప్రభుత్వానికి.
అవును అవును.
అవును, ఏమాత్రం మీరు చూడండి. అందుకనే కక్ష సాధింపు చర్యలు చేయాలంటే జగన్లాగా వెంటనే వచ్చిన వెంటనే కరకట్లో కూల్చేయటం కానీ ఎప్పుడో చేసుకుని ఏ రోజు చేయలేదు. కారణం ఏంటంటే ప్రజలు చూశారు వీళ్ళు. 151 వచ్చిన 11 కూర్చోబెట్టినప్పుడు 164 వచ్చిన 10కి ఎంత పెద్ద గొప్ప ఏం కాదు, ప్రజలు తలుచుకుంటే కంపల్సరీ చేసి తీరుతారు. అలాగే ఈయనకున్న పూర్వ అనుభవం వల్ల కానీ కళ్యాణ్ గారు పట్టుదల కానీ లేకపోతే విజన్ కానీ దీనిలో ఏం చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి కావాలి మాకు, కక్ష సాధించాలు ఎప్పుడూ ఉండవు, జరగలేదు కూడా.
జరిగితే కనుక ఎలా ఉండరు కదా. ఈ రోజున అందరూ జైల్లో ఉందరు కదా. ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి జగన్ గారి మీద, వాళ్ళు చేసిన కుంభకోణాలు ఎన్ని ఉన్నాయి. కానీ ఎందుకని అంత ప్రాపర్గా సిట్ ద్వారా కానీ, సుప్రీంకోర్టు ద్వారా కానీ, హైకోర్టు ద్వారా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ పరంగా ఎలా ఉంటే అలాగే వెళ్తున్నారు. మీరు చూస్తే కూటమి కార్యకర్తలు చాలా మందికి చిన్న అసహనం ఉంది. అదేంటి కూటమి వచ్చేసింది, వీళ్ళందరినీ వేసేయాలి కదా, జైల్లో వేసేయాలి, వీళ్ళు తన్నేయాలి అంటున్నారు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, 18 నెలల నుంచి కూడా ఎక్కడా కూడా అధిష్టానం ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్యాణ్ లోకి ఎక్కడా కూడా ఆవేశపట్టలేదు. ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్లోనే వెళ్తున్నారు. అది ఎలా అంతే జరిగింది, అంతే ఇక్కడ కూడా అంతే. అది
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.